ఆకలి కొని వానికి ఇచ్చి శ్రమపడిన వాడిని తృప్తిపరిచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారం నీకు మధ్యాహ్నం వలె అగును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఓట వలెను ఉందువు. ఏమంటా ఉన్నాడండి? ఎప్పుడైతే నీ పాపాన్ని ఒప్పుకుంటావో, నీ జీవితాన్ని సరి చేసుకుంటావో, దేవుని యొక్క ధర్మశాస్త్ర ప్రకారము జీవించడానికి ఆయనకి ఇష్టమైన ఉపవాసం చేసినప్పుడు, ఆయనకి ఇష్టమైనటువంటి రీతిలో నీ జీవితం, నీ కుటుంబం ఉన్నప్పుడు ఏమవుతుంది? ఏమవుతుందంటే ఇప్పుడు నీవు నీరు కట్టిన తోట వలె ఉంటావు, లేకపోతే నీరు లేని తోట వలె ఉంటావు. ఇశ్రాయేలు యొక్క నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి, వాగుల వలె వ్యాపించినవి, నదీ తీరమందలి తోట వలెను, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షముల వలెను అవి ఉన్నవి అంటున్నాడు. ఎంత మంచి తోట అండి ఇది, యెహోవా నాటిన తోట. ఎవరు? ఇశ్రాయేలు యొక్క నివాస స్థలములు. చూడండి ఐదో వచనంలో అన్నాడు, ఎందుకంటే యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి, వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి, నదీ తీరమందలి తోటల వలెను. నివాస స్థలములు యెహోవా నాటిన తోటల్లో ఉండాలి, యెహోవా నాటిన చెట్టులో ఉండాలి, నదీ తీరమందలి నీరు సమృద్ధిగా ఉన్నటువంటి విధానంలో ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ నివాస స్థలములు ఎట్లా ఉన్నాయి? మన నివాస స్థలములు కలకల్లాడుతున్నదా నీళ్ళతో? యెహోవా తోటలాగా సమృద్ధి ఉన్నదా? లేకపోతే నువ్వు పాపం పాపం అనేది మీ కుటుంబాన్ని పాలిస్తున్నది, మీ యొక్క పాలన లేదు కుటుంబంలో. కనీసం టీవీని కూడా కంట్రోల్ చేయలేనటువంటి, రిమోట్ కూడా కంట్రోల్ చేయలేనటువంటి బలహీనతతో ఉన్నావు నువ్వు.